Nandyal పట్టణంలో కారంపొడి బ్యాచ్ హల్చల్ చేసింది. ఒకరి ఇంటి వద్ద కారంపొడి చల్లి ఉండటంతో స్థానికులు భయానికి గురవుతున్నారు. నంద్యాల పట్టణంలోని నవీన్ ఫోటో స్టూడియో సమీపంలో కారంపొడి బ్యాచ్ హల్చల్ చేసినట్లు విమర్శలు వినిపిస్తున్నాయి.
सब पकीजा है, हाँ सब घर है, यहाँ घर में डाली अंदर। अरे यहाँ तलक कर
మహమ్మద్ రఫీ బషీరున్ ఇంటికి చెందిన స్థలంలో ఒక వ్యక్తికి సంబంధించిన వాహనాలపై కారంపొడి చల్లి ఉండటంతో కుటుంబ సభ్యులు భయానికి గురవుతున్నారు. ఆదివారం అర్ధరాత్రి ఒంటి గంట తర్వాత ఇంటి మెట్లపై, ఇంట్లో మరియు వారికి సంబంధించిన మూడు వాహనాలపై కారంపొడి చల్లటం చర్చనీయాంశంగా మారింది. స్థానికులు మరియు కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం అందజేశారు.
क्या चला कि सर वो कब डालेंगे क्या नहीं, हमें फजर देखे तो हमारे बग्गिया पर ऐसा डाल के है सब भी। दूसरे अंग बग्गिया हैं, दूसरे अंग बग्गिया को क्या नहीं। हमारे घर में आधे मट्टा में डाले, कुपुल डाल के सो रही है, कुपुल डाल के। हाँ वो घर वाले के दो बग्गे हैं, उनके बग्गे में क्या पड़े नहीं, एक बग्गी निकाली उन्होंने ऐसा इतना गीती डाली। अब ये बग्गी लेपी है बग्गी को, यहाँ दो बग्गे हैं, यहाँ हमारी बग्गी थी, यहाँ दूसरे अंग की वो अक्का की बग्गी है, वो बग्गी को क्या नहीं। फिर एक बच्चा हमारा बाहर काम को जाकर को बाहर रखा है बग्गी, वो बग्गी को भी डाली। अब ये गली में पूरा क्या डाले नहीं, वो कौन डालें क्या नहीं हमें माल नहीं, हमें हमारे घर को डालें सब।
खाली तुम्हारे उसको डालो।
ఇక్కడ వచ్చేసి తెల్లవారుజామున లేచి చూసేసరికి అంత కారం పొడి పడింది. ఎవరు రాత్రి ఒంటి గంట వరకు మేల్కొనే ఉన్నారు, ఎవరేం లేదు. తీరా తెల్లవారుజామున చూస్తే కారం పొడి పడింది. అది అంతా బండ్ల మీద, లోపల మెట్ల మీద అదంతా వేశారు. అలా వేస్తే ఎట్లా సార్? ఇది ఎవరు అనేది కూడా తెలియడం లేదు. అది ఏమో సార్, ఇంకా ఇంటోళ్ళకు మనకైతే తెలియదు. వాళ్ళ ఇంటోళ్ళు వాళ్ళ మీద వాళ్ళని అడగాల.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.